వివాదాస్పద దర్శకుడు, వైసీపీ సానుభూతిపరుడు రామ్ గోపాల్ వర్మకి భారీ ఊరట లభించింది. ap high court ఆయనకు సాంత్వన కలిగించింది. ఏపీ సిఐడి అధికారులు నమోదు చేసిన కేసులపై స్టే విధిస్తూ హైకోర్టు నిర్ణయం తీసుకుంది. అంతేకాదు, రామ్ గోపాల్ వర్మ తదుపరి విచారణను రెండు వారాలకు వాయిదా వేస్తూ తీర్పు విధించింది. రెండు వేల పంతొమ్మిదిలో కమ్మరాజ్యంలో కడపరెడ్లు అనే పేరుతో రామ్ గోపాల్ వర్మ ఓ చిత్రాన్ని నిర్మించారు. ఈ చిత్రంలో సున్నితమైన అంశాలు ఉన్నాయని, అవి కమ్మ సామాజిక వర్గం వారిని దెబ్బతీస్తాయని కొంతమంది రామ్ గోపాల్ వర్మపై హైకోర్టుకు వెళ్లారు. కొంతమంది పోలీసులకు కూడా ఫిర్యాదు చేశారు. అయితే నాడు వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉండడంతో రామ్ గోపాల్ వర్మపై ఎటువంటి చర్యలు తీసుకోవడానికి అవకాశం లేకుండా పోయింది. దీంతో పాటు రామ్ గోపాల్ వర్మ ఎన్టీఆర్ లక్ష్మి అనే చిత్రాన్ని కూడా తీశారు. నాడు ఈ చిత్రాన్ని ప్రదర్శించకుండా tdp ప్రభుత్వం అనేక ఒత్తిళ్లు తీసుకొచ్చింది. చివరికి రామ్ గోపాల్ వర్మ కోర్టుకు వెళ్లి అనుమతులు తెచ్చుకోవడంతో సినిమా విడుదలైంది. ఈ సినిమాలో కొన్ని సంచలన విషయాలు ఉండడంతో నాడు చర్చకు దారితీసింది. ఇదే సమయంలో బాలకృష్ణ ఎన్టీఆర్ జీవిత చరిత్ర ఆధారంగా బయోపిక్లు తీసినప్పటికీ అవి విజయవంతం కాలేదు. వైఎస్ఆర్ జీవిత చరిత్రపై మహివి రాఘవ్ దర్శకత్వం వహించిన యాత్ర సినిమా అప్పట్లో విజయవంతమైంది. మొత్తంగా లక్ష్మీస్ ఎన్టీఆర్, యాత్ర వంటి సినిమాలు వైసీపీకి మౌత్ పీస్లుగా నాడు ఎన్నికల్లో ఉపయోగపడ్డాయి. రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో వైసీపీ అధికారంలోకి రావడంతో రామ్ గోపాల్ వర్మ కమ్మరాజ్యంలో కడపరెడ్లు అనే సినిమాను రూపొందించారు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యారు కాబట్టి ఇన్ని సంవత్సరాల పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పరిపాలించిన కమ్మవారి ప్రాతినిధ్యం తగ్గిపోతుందని, ఇకపై రెడ్లదే ఆధిపత్యం నడుస్తుందని రామ్ గోపాల్ వర్మ ఆ సినిమాలో చూపించారు. జగన్, చంద్రబాబు పాత్రలకు తగ్గట్టుగా కథానాయకులను ఎంపిక చేసుకుని సినిమాను రక్తి కట్టించే ప్రయత్నం రామ్ గోపాల్ వర్మ చేశారు. అయితే టైటిల్ కి తగ్గట్టుగా ఈ సినిమాలో సరుకు లేకపోవడంతో అంతగా ఆడలేదు. అయితే ఈ సినిమా టైటిల్ విషయంలో కొంతమంది కోర్టుకు, పోలీసులకు ఫిర్యాదు చేయడంతో సంచలనంగా మారింది. ఇక నాడు వైసీపీ అధికారంలో ఉండడంతో రామ్ గోపాల్ వర్మపై చర్యలు తీసుకోవడానికి అవకాశం లేకుండా పోయింది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో రెండు వేల పంతొమ్మిదిలో విడుదలైన కమ్మరాజ్యంలో కడపరెడ్లు అనే సినిమాపై దాఖలైన కేసులను తిరిగి తోడడం మొదలైంది. దీంతో ఏపీ సిఐడి అధికారులు రామ్ గోపాల్ వర్మపై అభియోగాలు మోపారు. నోటీసులు కూడా ఇచ్చారు. అయితే దీనిపై రామ్ గోపాల్ వర్మ ఏపీ హైకోర్టును ఆశ్రయించారు. సిఐడి దాఖలు చేసిన అభియోగాలపై ఆయన తన ఫిర్యాదులో పేర్కొన్నారు. సిఐడి అధికారుల కేసుల నుంచి తనకు విముక్తి కల్పించాలని ఆయన అందులో కోరారు. దీనిపై విచారణ నిర్వహించిన ap high court AP CID అధికారుల తీరుపై ఆగ్రహం వ్యక్తం చేసింది. రెండు వేల పంతొమ్మిదిలో కమ్మరాజ్యంలో కడపరెడ్లు అనే సినిమా విడుదలైతే రెండు వేల ఇరవై నాలుగులో కేసు ఎలా నమోదు చేస్తారని మండిపడింది. మరోవైపు రాజకీయ దురుద్దేశంతోనే తనపై ఎఫ్ఐఆర్ నమోదు చేశారని, దానిని కొట్టేయాలని రామ్ గోపాల్ వర్మ హైకోర్టును ఆశ్రయించిన సంగతి తెలిసిందే. మరోవైపు ఈ కేసులో విచారణను రెండు వారాలకు వాయిదా వేస్తూ ap high court తీర్పు వెల్లడించింది.
హైకోర్టులో తీర్పు వ్యతిరేకంగా రావడంతో ఏపీ సిఐడి అధికారులు తదుపరి అడుగులు ఎలా వేస్తారనేది తెలియాల్సి ఉంది. మరోవైపు నాడు వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు TDP పై, జనసేనపై రామ్ గోపాల్ వర్మ విరుచుకుపడేవారు. ట్విట్టర్లో విమర్శలు చేసేవారు. అందువల్లే ఇప్పుడు కేసు నమోదైందని తెలుస్తోంది. హైకోర్టులో వ్యతిరేకంగా తీర్పు వచ్చిన నేపథ్యంలో రామ్ గోపాల్ వర్మపై కూటమి ప్రభుత్వ పెద్దలు ఎటువంటి చర్యలు తీసుకుంటారో, ఎటువంటి అడుగులు వేస్తారో అనే ప్రశ్నలకు సమాధానాలు లభించాల్సి ఉంది.